ఇది కూడా అక్కడ మెస్లో చూసుకోవడం జరుగుతుంది. నేను కూడా ప్రతిరోజు పర్యవేక్షించడం జరుగుతుంది. అయితే న్యూ డైట్ మెనూ ఆధారంగా పిల్లలకు ఇడ్లీ, కిచిడి, రాగి జావా, బోండా, ప్రత్యేకమైన ఫ్రూట్స్, గువా, వాటర్ మిలను, బనానా అందివ్వడం జరుగుతుంది. ఇంకా పెరుగు, మళ్ళీ ప్రతి నెల ఒక నెలలో 4 సార్లు చికెన్ అందివ్వడం జరుగుతుంది, 2 సార్లు మటన్ అందివ్వడం జరుగుతుంది. అందులో చికెన్ కాంట్రాక్టర్ వచ్చేసి మనకు భాస్కర్ అందిస్తారు, మటన్ కూడా భాస్కర్ అందివ్వడం జరుగుతుంది. వాళ్ళకు వీలు ఇక్కడ మటన్ కోయడం ఇక్కడ వీలు కాకపోతే మేము ఒక మనిషిని కూడా పంపివ్వడం జరుగుతుంది. అతను ఎలాంటి మటన్ మాకు సప్లై చేస్తుండు అనేది ఒక మనిషిని పంపించి అది నిజంగా పొట్టేలు మాంసమా కాదా, మాకు సర్కులర్లా ఒకటి ఉంటుంది, డాక్టరు చెకప్ చేయాలి, మేకను చెకప్ చేసి పొట్టేలు మాంసమే అందివ్వాలని మాకు సర్కులర్ ఉంది. దాని ఆధారంగా ఒక మనిషిని పంపించి ఆ మటన్ తీసుకురావడం జరుగుతుంది మా పాఠశాలకు. దానివల్ల మేము పిల్లలకు పౌష్టికాహారం అందివ్వడం జరుగుతుంది.
మరి పిల్లల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మరి పిల్లల ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పిల్లల ఆరోగ్య విషయంలో మాకు ఇక్కడ వెల్నెస్ సెంటర్ ఉంది మా పాఠశాలలో. అందులో మాకు నర్సు మేడం ఉంటారు. ఆ మేడము ప్రతిరోజు వాళ్ళకు ఆరోగ్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఈ ఫీవర్ ఎంత ఉంది, వాళ్ళకు వామిటింగ్స్ అయినా ఫీవర్ అయినా వెంటనే మాకు చర్య తీసుకొని ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కొంచెం సివియర్ ప్రాబ్లం ఉందనుకో గంభీరావుపేటలో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రతిరోజు తీసుకెళ్తారు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే.
పిల్లల ఆరోగ్య విషయం పట్ల చాలా జాగ్రత్త వహిస్తున్నందుకు ప్రత్యేకంగా మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు. నేటి బాలలే రేపటి పౌరులు. అలాగే గురుకుల పాఠశాలలో ఉన్న వసతులు, మౌలిక వసతులు ఎలాంటివి?
ఉచితంగా యూనిఫామ్స్, ఉచిత పుస్తకాలు, ఉచిత విద్య అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ నాణ్యమైన విద్యను అందివ్వడం జరుగుతుంది. గురుకుల పాఠశాలలో ఏంటంటే పొద్దున ఉదయం లేచి 4-5 గంటలకు లేచి పిల్లలు యోగాసనాలు మరియు ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చదువుతో పాటు ఆటలు పాటలు కూడా నేర్పించడం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి పడితే ఈవినింగ్ నైట్ 9 వరకు వాళ్ళకు స్టడీ అవర్ నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రత్యేకించి ఈ నైట్ స్టడీకి టీచర్లను కూడా అలాట్మెంట్ చేయడం జరుగుతుంది.